హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఈరోజు అయితే మన మూడో రోజు అనమాట వినాయక చవితి. సో ఈరోజు పూజ అయితే నేను ఇట్లా చేద్దామని ఫిక్స్ అయ్యా. సో పొద్దు పొద్దున్నే లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని, దేవుడికి నైవేద్యాలన్నీ ప్రిపేర్ చేసుకొని, పువ్వులు తెచ్చుకొని, సో పిల్లలకి స్నానాలు చేయించుకుని, వాళ్ళకి టిఫిన్లు అన్నీ చూసి అన్నీ చేసి పెట్టి, సో ఇప్పుడైతే టైం వచ్చేసి పది అయిపోయింది. సో ఇప్పుడైతే నా పూజ స్టార్ట్ అయిందనమాట. సో నేను ఈరోజు అయితే నేను అసలు తప్పు పని చేశాను అనమాట. ఫస్ట్ డేనే పెట్టాల్సింది, మంచి పూలదండ ఒకటి తెచ్చి పెట్టాల్సింది, కానీ నాకు ఐడియా రాలేదు. సో ఈరోజు మూడో రోజు కూడా సర్లే మూడో రోజు అయితే ఏమైంది అన్నట్టు ఈరోజు తెప్పించి పెట్టాను అనమాట. రోజుకొకలా రెడీ చేసుకున్నానండి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. మరి బంతి పూలు కదా, మరి అంత కాస్ట్ పెట్టి తెచ్చుకొని ఒక్క రోజు పెట్టేసి ఏం ఏం పడేస్తాం అన్నట్టు టూ డేస్ అంతే ఉంచేసాను అనమాట. సో చాలా మంచిగా అనిపించింది బంతి పూలతోటి. సో నేనైతే ఇట్లా వెనకాల నాకు సపోర్ట్ లేక నేను ప్లాస్టర్స్తో పెట్టేశాను అనమాట. లేదంటే అది అసలు ఆగలేదు. ఫస్ట్ పెడితే మళ్ళీ పడిపోయింది. పడిపోయిందని చెప్పి ఇంకా తీసి ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఆ దారానికి ప్లాస్టర్ వేసేసాను అనమాట, గట్టిగా జారిపోకుండా. సో మంచిగా తీసేదాకా అంతే ఉంది. మా వినాయకుడు వెనకాల చూస్తే అన్ని కట్లే. ఏంటంటే ఎన్ని ప్లాస్టర్స్ ఉన్నాయో మొత్తం ప్లాస్టర్స్తో నింపి పడేసాను అనమాట వినాయకుడు వీపు మొత్తం. సో నేనైతే ఇట్లా చేశాను అనమాట. సో మీ మీరు ఎట్లా చేసుకున్నారండి? నేనైతే ఇంకా వినాయకుడిని పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు పూజ చేయాలి కదా. సో అందుకనేసి ఉన్న ఐదు రోజులు కూడా మంచిగా నిష్టగా పూజ చేసుకున్న. రోజు మార్నింగే లేచి ఇంట్లో శుద్ధి చేసుకొని అన్ని కావాల్సిన నైవేద్యాలు అన్నీ చేసుకొని శుభ్రంగా అలంకరించుకొని మంచిగా చేశాను అనమాట. సో అట్లా సో నా పూజ అయితే ఇట్లా స్టార్ట్ అయిపోయిందండి. మరి మీరు ఎట్లా చేసుకున్నారో వీడియోలో షేర్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరు చూడట్లేదు, కాస్త వీడియో చూడండి, పూర్తిగా చూడండి. నేను పూజ ఎట్లా చేసుకున్నానో తెలుస్తుంది. అలాగే వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఓకేనా ఫ్రెండ్స్? సో మన
కానీ ఎప్పుడైనా వినాయకుడి పూజ చేసుకునేటప్పుడు కొన్ని వినాయకుడి పూజే కాదండి, దేవుడి దగ్గర పూజ చేసినప్పుడు లక్ష్మీదేవికి, ఏ దేవుడికైనా కానీ వాళ్ళకి సంబంధించిన కొన్ని స్తుతులు స్తోత్రాలు ఉంటాయన్నమాట. అవి చెల్లించుకుంటూ మనం పూజ చేసామంటే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. సో నాకు మొత్తం నేను నాకు ఫస్ట్ ఐడియా రాలేదు, లేదంటే ఖచ్చితంగా బుక్స్ కొనేదాన్ని. నెక్స్ట్ ఇయర్ అయితే అట్లానే చేసుకుందాం. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? నా వినాయకుడు ఎలా ఉన్నాడో కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Bye friends.